ఈ ఫౌండేషన్ ఎందుకు నేను ఎందుకు అనుకుని ఉంటారు నైంటీ పర్సెంటేజ్ ఇంకా నడిచి లిగిసే పరిస్థితి లేదు డ్రీమ్ అందరికీ స్వాగతం సుస్వాగతం సో పావల శ్యామల గారి జీవితం మనందరికీ తెలుసు సుమారు మూడు వందలకు పైగా సినిమాలు చేసిన ఆవిడ నార్మల్లీ అందరూ ఏమనుకుంటారు అంటే సినిమా వాళ్ళ జీవితం రంగులమయం అనుకుంటారు కానీ ఆవిడ జీవితం మొత్తం పాపం అంధకారమే మిగిలింది ఆ ఈ టైంలో ఎలా ఉండడం అంటే నేను బాధ ఏంటంటే ఇంతకు ముందు నుంచి ఆవిడ స్థితి కొంచెం దేన స్థితికి వెళ్ళడం మన అందరికీ తెలుసు అప్పుడు కొంతమంది పాపం సహాయం చేయడానికి ముందుకొచ్చారు ఆ టైంలో నేను కొన్ని కమెంట్స్ ఏం విన్నానంటే నెగిటివ్ కమెంట్స్ పెట్టే వాళ్ళకి చెప్తున్నాను అనమాట వీళ్ళకి ఎంత ఇచ్చినా సరిపోవట్లేదు అని చెప్పి కొంతమంది మాట్లాడారు బట్ వాళ్ళ గురించి ఏం తెలుసా అలా మాట్లాడారు నాకు అర్థం కాలేదు మీరు మొన్న న్యూస్ చూస్తే వాళ్ళిద్దరూ అంటే తల్లి కూతురు కలిసి వాళ్ళ కూతురుతో కలిసి సూసైడ్ అటెంప్ట్ చేశారనమాట అంటే అంత అంత దీనస్థితికి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు కనీసం బ్రతకాలని కూడా అనిపించలేదు మూడు వందలకు పైగా సినిమాలు చేసి మనందరినీ ఆవిడ కామెడీతో ఎంతో అలరించిన ఆవిడ ఈ రోజు ఇలాంటి స్థితిలో ఉండడం అంటే ఆవిడని మీరు చూస్తే నిజంగా హృదయం చలించిపోతుంది అండ్ పాపం వాళ్ళ అమ్మాయి అంటే చాలా మంది ఏమనుకుంటారు అంటే పాపం వాళ్ళ అమ్మాయి వయసులోనే ఉన్నారు కదా ఏదన్నా వర్క్ చేసుకోవచ్చు అని అనుకుంటారు బట్ ఆవిడ ఆవిడ కనీసం నడవలేని స్థితిలో ఉన్నారు ఆవిడకి సర్జరీలు అయినాయి మల్టిపుల్ సర్జరీస్ ఇంకా కూడా ఆవిడ కాళ్ళకి సర్జరీ చేయాల్సిన స్థితికి వచ్చారనమాట వీలైతే సహాయం చేయండి కానీ ఇలాంటి నెగిటివ్ కమెంట్స్ దయచేసి పెట్టకండి సో ఈ సూసైడ్ అటువంటి తర్వాత దైవం మానుష్య రూపేణ అన్నట్టుగా ఆర్కే ఫౌండేషన్ నుంచి డాక్టర్ రామకృష్ణ గారు శ్యామల గారిని అండ్ వారి కూతుర్ని ఆవిడ కూతుర్ని కలిపి తీసుకొచ్చి మేము చూసుకుంటాం అని వారికైతే ఒక భరోసా ఒక మనోధైర్యాన్ని అయితే ఇచ్చారనమాట శ్యామల గారి పరిస్థితి చూస్తే మనకే ఐ మీన్ చాలా దయనీయమైన స్థితిలో ఉన్నారు మనకే హృదయం చలించిపోతుంది మీరు ఒకవేళ నిజమైన సినిమా అయితే ఎంతసేపు ఆ స్టార్ హీరోల కోసం లక్షల లక్షలు ఆల్రెడీ కోటీశ్వరులు అపర కోటీశ్వరులైన వాళ్ళ కోసం కో ఐ మీన్ మీరు వందలు వేలు ఖర్చు పెట్టడం కాదు నిజంగా ఒకవేళ సినిమా ప్రేమికులు అయితే ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి ఇవ్వండి మీ డబ్బులు అప్పుడు మీరు నిజమైన సినిమా ప్రేమికులు అనిపించుకుంటారు మాట్లాడితే హ్యాష్ ట్యాగ్ టీఎఫ్ఐ బానిసా ఇలాంటివన్నీ ఈ సొల్లు డైలాగులు చెప్పుకోవడం తప్ప నిజమైన ప్రేమ అనేది కాదు మీరు ఒకవేళ కళారంగాన్ని ప్రేమిస్తే అవసరం ఉన్న వాళ్ళకి సహాయం చేయండి అంతే తప్ప ఏదో నెగిటివ్ కమెంట్లు పెట్టడం మీకు తెలియనప్పుడు తెలుసుకోండి పూర్తిగా తెలియకుండా ఎవరిని పడితే వాళ్ళని తిట్టకండి మీరు తిట్టే తిట్టే తిట్లు తీసుకునే పరిస్థితుల్లో కూడా వారు లేరు అనమాట సో పవర్ శ్యామల్ గారు చాలా ఐ మీన్ ఆవిడతో మాట్లాడుదాం ఒకసారి అమ్మ ఎలా ఉన్నారు ఇప్పుడు ఎలా ఉంది మీ ఆరోగ్యం ఎలా ఉంది అమ్మ మీరు అంటే మూడు వందలకు పైగా సినిమాలు చేసినవి ఇప్పటికీ మీమ్స్ లో ఇప్పటికీ పాత వీడియోలు అన్నీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి ఇప్పటికి మేము మిమ్మల్ని చూస్తూనే ఉన్నాం మీ వీడియోలు అన్నీ వస్తూ ఉన్నాయి కానీ మీరు ఇలాంటి స్థితిలోకి వెళ్ళడం నిజంగా మాకే చాలా బాధాకరంగా ఉంది మీరు అంత సూసైడ్ చేసుకుని ఇంత స్థితికి రావడం వింటాం అసలు ఏ ఏమైంది అంటే మీకు ఇప్పుడు మీకు మనోధైర్యం ఏం కరువైంది అసలు ఇంతమందిని ఆలరించిన మీకు మనోధైర్యం ఎందుకు కరువైంది నాలుగేళ్ళు అయింది బాబు వచ్చి నాకు అమ్మాయి కూడా అంటే పడిపోయింది ఇద్దరం ఒక్కసారి అమ్మాయి పడిపోయింది కాళ్ళు ఆపరేషన్ చేయించారు అప్పుడు చాలామంది హెల్ప్ చేశారు అమ్మాయి కోలుకోకుండానే నాకు ఇలా వచ్చింది కాకపోతే అంటే నాకు ఇంత దానిలో కూడా నాకు అనిపించింది ఏంటంటే ఐ మీన్ నా కూతురు ఏమైపోద్దు అంటున్నారు మీరు మీరు ఈ వయసులో కూడా నా కూతురు ఏమైపోద్దు అనే బాధ అంటే తల్లికి ఎంత ఉంటుంది వాళ్ళ పిల్లల మీద అంటే మీరు నడవలేని స్థితిలో ఉన్నారు మీరు మీ హెల్త్ ఏంటో మీకే తెలియని స్థితిలో మీరు ఉన్నారు మీకు హార్ట్లో హోల్స్ ఉన్నాయి ఇలాంటి స్టేజ్ లో కూడా మీరు మీ కూతురు గురించి ఆలోచిస్తున్నారు మొన్న నా ఇంటర్వ్యూ చూశాను నేను మొట్టమొదటి మాట మీ కూతురు గురించి మాట్లాడుతున్నారు నా కూతురు ఏమైపోద్దు అని భయం వేస్తుంది నేను పోతే నా కూతురు ఏమైపోద్దు అని అలా తల్లి ప్రేమ ఎంత ఎంత బాగుంటుందని ఇప్పుడు అర్థం అవుతుంది అన్నమాట కొన్ని కొన్ని ఇలాంటివి చూస్తుంటే మీ కూతురు ఖచ్చితంగా అవుతుంది ఖచ్చితంగా అవుతుంది మీరు అయితే టెన్షన్ పడకండి అండ్ నిజంగా మేము మీరు మమ్మల్ని చాలా అలరించారమ్మా మీరు నవ్వుతూ ఉండాలి మీరు తిరిగి కోలుకోవాలని కూడా కోరుకుంటున్నాం ఒకవేళ కోలుకు కోలుకుని మళ్ళీ సినిమాల్లోకి రావాలని ఉందా మీకు ఏదో ఒక చిన్న క్యారెక్టర్ అయినా సినిమాల్లో చెయ్యాలి చాలా బాగా మాట్లాడారు బాబు నేను ఫస్ట్ మాట్లాడింది చాలా బాగుండు మీరేం బాగా మాట్లాడారు నేనేం మాట్లాడగలను మీకు మళ్ళీ సినిమాలో రావాలని ఉందమ్మా చిన్నగా ఒక చిన్న క్యారెక్టర్ అయినా చేయాలని ఉందా లేదు బాబు నాకు అలాంటి ఆశ లేదు యాభై ఐదు సంవత్సరాలు అయ్యో మీరు అలా అనకూడదమ్మా అప్పుడు చిరంజీవి గారు ఇంకా సినిమాల్లో హీరోకిన్ చేస్తున్నారు ఆయనకు డెబ్బై సంవత్సరాలు దాటిని మీరు అలా అంటే అలాగ మీరు మళ్ళీ సినిమాల్లోకి రావాలి మళ్ళీ చేయాలని మేము కోరుకుంటున్నాం కోలుకోవాలని కోరుకుంటున్నాం మేము ఇంకా మీ అమ్మాయి గురించి మీరు చాలా ఆవేదన చెందుతున్నారు అసలు అంటే ఏం కోరుకుంటున్నారు మీ అమ్మాయి జీవితంలో ఉన్న ఆశలేంటి మీ మీద ఎలాగో మీకు ఆశలు లేవు పెద్దగా నేను ఈ ప్రపంచాన్ని యాభై ఐదు సంవత్సరాలు ఆర్టిస్ట్గా చూసా ఇప్పుడు ఓల్డేజ్ హోమ్లో ఉంటూ జీనియర్స్టి ఉంటూ చూసాయించి ఈ ప్రపంచంలో బతికే అర్హత మాకు లేదు అలా అనకండి అయ్యో నా బిడ్డను బిడ్డ చనిపోతే మీ బిడ్డ మీ కళ్ళ ముందు కోలుకుని మంచిగా తిరిగితే అప్పుడు మీకు ఆనందంగా ఉంటారా అప్పుడు పోనీ కదా వస్తుంది ఆ రోజు మీ అమ్మాయికి మళ్ళీ సర్జరీ చేస్తే కాలుకి మళ్ళీ మీ అమ్మాయి మామూలుగా నడుస్తారు కొన్ని రోజుల్లో ఏంటమ్మా అప్పుడు ఆర్కే ఫౌండేషన్లో ఎలా చూసుకుంటున్నారు మిమ్మల్ని ఆయన ఇచ్చారు నేను చూసుకుంటా ఇక్కడ నుంచి అని చెప్పి రామకృష్ణ గారు ఇంకో ఇక్కడే ఉన్నారు ఎలా ఎలా చూసుకుంటున్నారు ఏంటి రామకృష్ణ గారు పరిశ్రమ కాకపోతే ఇంటర్వ్యూకి వచ్చేవాళ్ళు కాదు మేముండేవాళ్ళము కాదు కదా మీరు ఇంటర్వ్యూకి వస్తారు నేను ఉంటే కదమ్మా రామకృష్ణ గారు మీకు మగ పిల్లలు లేరు కదమ్మా రామకృష్ణ గారు ఇప్పుడు మీ ఒకవేళ కొడుకు పుడితే ఇలాగే ఉండేవాడు అని అనుకుంటున్నారా మీకు మీకు అబ్బాయి లేడ ఆయన అంటున్నాడు మా అమ్మాయి అని అంటున్నారు ఆయన ఆయన కూడా వాళ్ళ ఆయన తల్లిని కోల్పోయారు మీ మీరు మీలో ఆయన తల్లిని చూసుకుంటున్నారు ఆయన అప్పుడు నేను కూడా కోల్పోతాను ఎందు తల్లిగా చూసుకోవద్దు నాయన ప్లస్లోకి నేను కూడా వెళ్ళిపోతాను వద్ద మమ్మల్ని నేను జాలిపడా ఇలా అయిపోయింది మనం కూడా కాపాడకపోతే ఈ ఫౌండేషన్ ఎందుకు నేను ఎందుకు అనుకుని ఉంటాను మంచి ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకున్నారు తల్లి కుతురు నిస్సహాయ స్థితిలో బతకలేము అనుకుని చచ్చిపోవాలనుకుంటున్నారు వాళ్ళని బ్రతికించక వాళ్ళు అలా వదిలేస్తే ఇంకా నేను ఫౌండేషన్ పెట్టుకునే లాభం ఇలాంటి వాళ్ళని కాపాడటానికి కదా నేను ఫౌండేషన్ పెట్టుకుంది అని అనుకుని నన్ను బిడ్డను కాపాడాలని నేను అనుకుంటున్నాను ఆ భాషలో వాళ్ళని అడిగి సరే పోనీ మీకు జీవితంలో ఏం కోరికలు మిగిలి ఉన్నాయి అసలు మీరు అది చెప్పండి పోనీ కోరికలు చెప్పేంత గొప్పదాన్ని కాదు తీర్చే ఎంత గొప్పదాన్ని కాదు నా బిడ్డ నేను బిజీగా ఉండి పట్టించుకోరా దాని జీవితాన్ని సెట్ చేయలే తల్లిగా అది నా తప్పు నన్నే గౌరవంగా చూస్తాడు ఎవరు నా బిడ్డ ఎవరు చూస్తారు అందుకని నా బిడ్డ మాట్లాడలేకపోతున్నారండి మనం అమ్మ మీరు రెస్ట్ తీసుకోండి సో చూసాం కదండి అసలు పావల శ్యామల గారి పరిస్థితి ఎలా ఉందో నెగిటివ్ కమెంట్స్ చేసే వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా అంటే నాకు తెలిసి మీరు చూసారండి నెగిటివ్ కమెంట్స్ అండి చూసాయండి కొంచెం బాధాకరం అనిపించింది ఎందుకంటే వాళ్ళు ఇంకా ప్రపంచంతో సంబంధం లేదు మేము అన్ని విధాలుగా డౌన్ అయిపోయామని చనిపోయే కండిషన్లో చనిపోవడానికి వెళ్ళిన వాళ్ళు సో ఇప్పుడు అలా నీటు కమెంట్స్ ఇవ్వడం కొంచెం బాధగానే అనిపించింది బట్ ఒక్కొక్కరు మెంటాలిటకు అలా ఉంటుంది మనం ఎవరిని క్రిటిసైజ్ చేయలేం బట్ గా అక్కడ చూస్తూ ఉన్నాను కాబట్టి నేను వాళ్ళు ఏ కండిషన్లో వచ్చారు ఇంకా బతకడం వేస్ట్ అనే కండిషన్లో వచ్చారు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ ట్రీట్మెంట్ తీసుకుంటే తప్ప మాట్లాడే కండిషన్ కూడా రాలేదు సో ఆ కండిషన్ నుంచి మళ్ళీ ఇప్పుడు మాట్లా వన్ వీక్గా మాట్లాడే కండిషన్కి వచ్చారు అంతకుముందు మాట్లాడే కండిషన్ లేదు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో నెగిటివ్ కామెంట్స్ని తీసుకొని ఎవరికైనా పెయిన్ పెయిన్గానే ఉంటుంది నా రిక్వెస్ట్ పాజిబుల్ ప్లీజ్ అవాయిడ్ నెగిటివ్ కామెంట్స్ వీలైతే ఒక మంచి గురించి గుడ్ స్ప్రెడ్ చేద్దాం ఎందుకంటే ప్రతి వ్యక్తిలో పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి ఉండేటప్పుడు ప్రతి వ్యక్తిలో ఉంటాయి మనకి అవసరాన్ని పాజిటివ్ని తీసేసుకొని నెగిటివ్ని వదిలేస్తే ఏ ప్రాబ్లం లేదు అండ్ మీరు చూస్తే ఇప్పుడు ఎవరైనా జస్ట్ ఒక పది సినిమాలు చేసిన యాక్టర్ వెంట కూడా సెల్ఫీలు సెల్ఫీలు అంటే పరిగెడుతూ ఉంటారు ఎవరైతే ఇప్పుడు సినిమాలు చేస్తున్నారు మూడు వందలకు పైగా సినిమాలు చేసిన ఆవిడ ఇప్పుడు ఈ రోజు ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా బయట అభిమానులు అని వచ్చి సెల్ఫీలు తీసుకుని లేదా మాట్లాడి మంచిగా మాట్లాడి ఫ్రూట్స్ కొనిచ్చి ఇలాంటి పరిస్థితులు ఏమైనా చూసారా మీరు ఒక పర్సన్ డైరెక్టర్ గానీ ఒక ఆయన వచ్చారు టీవీ సీరియల్ డైరెక్టర్ ఫ్రూట్స్ ఇప్పించారు పేషెంట్స్ జస్ట్ ఒక పర్సన్ డైరెక్టర్ వచ్చారు నేను అనింది అభిమానుల గురించి ఎవరైనా వచ్చి అభిమానం మేము సినిమా అభిమానులు ఇక్కడ ఉన్నారంట కదా తెలిసి వచ్చి అంటే బేసికల్లీ ఏంటంటే నేను టీఎఫ్ఐ బానిసలు కట్టు బానిసలు అని చెప్పుకునే వాళ్ళకి చెప్తున్నాను ఎవరైతే అప్పుడు సినిమాలు చేస్తున్నారో వాళ్ళ వెంట వెళ్ళిపోయి సెల్ఫీల కోసం పరిగెట్టి మొన్న చూసాం స్టాంప్ పేడ్ కూడా చూసాం ఎక్కడ మన పుష్ప టూ సినిమాకి ఒక ఒక ఫ్యామిలీ మొత్తం లాస్ అయిపోయింది సో ఇలాంటి పరిస్థితులు సినిమా కోసం కొట్టుకోవడం లేదంటే సినిమా స్టార్ ఎవరి కూడా కనిపిస్తే పరుగులెట్టడం అంటే ఎవరైతే అప్పుడు లీడింగ్లో ఉన్నారో వాళ్ళు వెంట పడతారు కానీ వాళ్ళు ఎప్పుడైతే ఇలాంటి స్థితిలోకి ఆవిడ ఎంత తక్కువ సినిమాలు చేసినప్పుడు కదా మూడు వందలకు పైగా సినిమాలు చేసిన ఆవిడ అండ్ ఆవిడ పొజిషన్ ఎలా ఉంటుంది నేను కూడా ఈ కమెంట్స్ నిజంగా అనుకుని కొన్ని నమ్మేనండి అంటే నిజంగానే వీళ్ళ పరిస్థితి బాగున్నా ఒకవేళ ఈ ధనం అనేది తీరని దాహం కదా ఈ ఈ ధన దాహం తీరక కొంచెం ఆవిడ ఇంకా వెయిట్ చేస్తుంది ఇంకా డబ్బుల కోసం అలా అడుగుతున్నారేమో నేను అనుకున్నా మొన్న సూసైడ్ అటెంప్ట్ అనేసరికి నాకు కొంచెం బాధేసింది ఈ రోజు అందుకే చూడడానికి వచ్చాం అసలు ఎలా ఉంది పొజిషన్ వాళ్ళకి వాళ్ళకి ఎన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే అమ్మాయికి సర్జరీస్ అవసరం ఒక సర్జరీ కాదు మల్టిపుల్ సర్జరీస్ అవసరం ఉన్నాయి అమ్మాయి మళ్ళీ లెగే కండిషన్ రావాలని చేసినా కూడా గ్యారంటీ లేదు ఈమెద కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కిడ్నీ ప్రాబ్లం ఉంది హార్ట్ ప్రాబ్లం ఉంది సో పార్కింగ్ సెన్స్ నర్వస్ సిస్టమ్ కంప్లీట్లీ ఇది ఉంది సో కంప్లీట్లీ దే ఆర్ ద బెడ్రీడన్ పేషెంట్స్ వాళ్ళు నైంటీ పర్సెంటేజ్ ఇంకా నడిచి లిగిసే పరిస్థితి లేదు సో వాట్ ఎవర్ దే కెన్ మనం ఆ బెడ్ మీద మాత్రం వాళ్ళు ట్రీట్ చేయాలి దట్ మెడికల్ ట్రీటింగ్ ఉండాలి వేరే ఇంట్లో కండిషన్ లేదు సో వరకు మీరు ఐ మీన్ ఫుడ్ దగ్గరికి పెడుతున్నారు ఫుడ్ ఇస్తున్నారు వాళ్ళకి షెల్టర్ ఇస్తున్నారు ట్రీట్మెంట్ కూడా మీకు కుదిరినంత వరకు అందిస్తున్నారు బట్ మీరు దా వీటన్నిటికంటే మనోధైర్యాన్ని ఇచ్చారు వాళ్ళకి ఈ రోజు మళ్ళీ బ్రతుకుతాం అనే ధైర్యం వచ్చింది సూసైడ్ చేసుకున్నా కూడా ఈ రోజు కొంచెం కోరికలు లేవు కానీ వాళ్ళ అమ్మాయి గురించి ఆవిడకి ఇంకా బెంగ ఉంది ఆ మా అమ్మాయి గురించి బతకాలి నేను చనిపోతే నేను ఉన్నప్పుడే మా అమ్మాయి పరిస్థితి బాధాకరంగా ఉంది నేను చనిపోతే ఇంకా మా అమ్మాయికి అస్సలేమి ఉండదు అని చెప్పేసి సఫరింగ్ అనేది మదర్లో ఉంది ఇప్పుడు ఎంత అవుతుంది అండి ఒకవేళ సర్జరీ చేస్తే ఒక త్రీ టు ఫోర్ లక్షస్ మధ్యలో నా హాస్పిటల్ బట్టి అంత అయితే సెట్ అవ్వకోవాల్సి ఉంటుంది లెగ్స్ లెగ్స్ సెట్ అయ్యి అవ్వదు 100% మళ్ళీ నడుస్తాని చెప్పలేం కానీ బట్ దాని తర్వాత ఫిజియోథెరపీదంతా చేస్తే ఛాన్సెస్ సర్టే సో ఎవరైనా అంటే తప్పుగా అనుకోకుండా ఒకవేళ కోపం వచ్చి అన్న నేను అన్న మాటలకి మీరు నన్ను తిట్టన పర్వాలేదు కానీ ఎవరైనా సహాయం చేయాలనుకుంటే మాత్రం దయచేసి సహాయం చేయండి ఇలాంటి వాళ్ళకి ఐ మీన్ లిటరల్లీ నిజంగా నేను చూశాను ఈ రోజు వాళ్ళ పొజిషన్ ఎంత దిన స్థితిలో ఉందో అండ్ ఒకప్పుడు అంత రాజయోగం ఐ మీన్ మనం చూసాం కదా మూడు వందల సినిమాలు చేసినావిడ ఇలాంటి పొజిషన్లో ఉంటుందంటే ఎవరికైనా కొంచెం హృదయం చలిస్తుంది సో మీ వంతుగా మీరు ప్లీజ్ ఎవరైనా మీకు తో తోచినంత సహాయం చేయండి ఆర్కే ఫౌండేషన్కి అండ్ వాళ్ళు ఆర్కే ఫౌండేషన్ ఒకవేళ మీరు సహాయం చేయకపోయినా ఐ మీన్ మీరు ఎవరు సహాయం చేస్తానని తెలియకముందే వీళ్ళైతే వాళ్ళకి ప్రామిస్ చేశారు మేము చూసుకుంటాం వాళ్ళ బాధ్యతని పాపం వాళ్ళకు కూడా మీ సహాయాన్ని అందించండి అండ్ సార్ ఎలా స్టార్ట్ అయింది నేను చిన్నప్పుడు మా అమ్మగారు బెడ్ రైడ్ పేషెంట్ గా చనిపోయారు న్యూరో ప్రాబ్లమ్ తో సో మా అమ్మగారు చాలా హెల్దీగా ఫిట్ గా ఉన్న వ్యక్తి జస్ట్ త్రీ టు ఫోర్ మంత్స్ లోనే బెడ్ ఆవిడ కంప్లీట్లీ బాగా వీక్ అయిపోయి బెడ్ సోర్స్ తో చనిపోవడం జరిగింది సో అది నేను చూశాను నేను అప్పుడు పిల్లవాడిని కాబట్టి ఏం చేయలేకపోయాను పెద్దగా మా అమ్మగారికి సో అప్పుడు అనుకున్నాను పెద్ద అయిన తర్వాత అట్లీస్ట్ ఒక పది మందికి పేషెంట్స్ కి హెల్ప్ చేద్దాం బెడ్ రేట్ వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకున్నా దేవుడు కొంచెం నాకు ఎక్కువ అవకాశం ఇచ్చాడు మంచి ఫ్రెండ్స్ మంచి బిజినెస్ మంచి ఫ్యామిలీ ఇవన్నీ ఇవ్వడం వల్ల సో ఆల్మోస్ట్ గత పద్దెనిమిది సంవత్సరాలుగా పదిహేను వేల మంది పేషెంట్స్ కి మనం ఇలాంటి వాళ్ళకి చేయగలిగాండి సంవత్సరాలుగా సంవత్సరాలుగా పదిహేను వేల మంది పేషెంట్స్ చేయగలిగా త్రీ ఇయర్స్ బ్యాక్ ఫిఫ్టీన్ ఇయర్స్ డే కూడా ఫంక్షన్ చేసుకుని దానికి గవర్నర్ గారు వచ్చారు సో ట్వెల్వ్ ఇయర్స్ నా కంపెనీ సపోర్ట్తో నేను ఓన్గా రన్ చేస్తాను ఇది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇంక అది రన్ చేయడం కష్టం ఎందుకంటే ఇది రన్ చేసే ప్రాసెస్లో ఒక త్రీ సిఆర్ ప్రాపర్టీ కూడా డిస్పోజ్ చేయాల్సి వచ్చింది నేను ఎందుకంటే నార్మల్ వ్యక్తికి అన్నం పెట్టడం వేరే ఇక్కడ పేషెంట్స్ మీరు చూస్తుంటారు ఈ సెకండ్ ఫ్లోర్ ఇంకా సీరియస్ కండిషన్ పేషెంట్స్ ఉంటారు నార్మల్ వ్యక్తిని ట్రీట్ చేయడం ఈజీ ఉంటుంది వాళ్ళకి నార్మల్ ఫుడ్ ఇస్తే సరిపోదు పేషెంట్స్ అనేటప్పటికీ డైబర్స్కి గ్లౌజెస్కి మెడిసిన్స్కి మళ్ళీ సర్వీసెస్ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ అంతమంది ఫ్రీగా రాలేరు కదా మనకి వాలంటరీగా ఇవన్నీ చూసుకుంటే ఇది బిగ్ బార్డన్ సో అందువల్ల ఒకప్పుడు అరవై మందికి చేసేవాడిని దాన్ని నలభై ఐదు మందికి తీసుకొచ్చాను బట్ స్టిల్ ఇద్దరు ముగ్గురు పెరుగుతుంటారు తరుగుతుంటారు సో లాస్ట్ సిక్స్ ఎత్ ప్యాక్ ఇది క్లోజ్ చేద్దాం ఇక నా ఫైనాన్షియల్గా టైర్డ్ అయిపోయాను ఏదో అమ్మగారి గురించి చేద్దాం అనుకున్నాను చేశాను బట్ అప్పుడు పోలీసు వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి డాక్టర్ గారు మీకు హెల్ప్ కావాలని మాకు తెలీదు మేము ఇస్తూ ఉన్నాం మీరు చేస్తూ ఉన్నారు మీ వల్ల అయింది సో ఇప్పుడు మీకు హెల్ప్ అవసరం ఉంది కాబట్టి మేము పెద్దవాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే ఆయన సజ్జనార్ సార్ని పెద్దవాళ్ళు ఐపీఎస్ ఆఫీసర్లు వాళ్ళు తీసుకొచ్చారు వాళ్ళతో పాటు కొంతమంది ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కూడా వచ్చారు సో అప్పటివరకు మనకి ఎలాంటి ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఏం లేవు ఓన్గా అవుతుంది చేసుకుంటూ పోతూ ఉన్న ఫ్యాషన్తో రామకోటయ్య సార్ని ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ ఆయన వచ్చి ఆయన మొత్తం మనకు పర్మిషన్స్ అన్నీ ఇప్పించి ఒక ఆఫీసర్ని పెట్టి ఆయనే కమిషనర్లు అందరి దగ్గర నుంచి కూడా ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ మనకు వచ్చేటట్టు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా అలాగే సజ్జనర్ సార్ ఎవరైతే ఉన్నారో అప్పటి నుంచి కూడా మనకి ఆయనే మెయిన్ సపోర్ట్ ఆయన కూడా కింద ఆఫీసర్స్ని మోటివేట్ చేసి మీరు పేషెంట్లు పంపించడమే కాదు పేషెంట్లతో పాటు మనం హెల్ప్ కూడా చేద్దాం ఆర్కేకి హెల్ప్ అవసరం ఉంది అని చెప్పేసి ఆల్మోస్ట్ కరోనా టైంలో అయితే యూజువల్గా పేషెంట్స్ని ఏసీపీ గారు వీళ్ళు పంపించారు లెవెన్ ఓ క్లాక్కి అలా అప్పుడప్పుడు ఒక్కొక్కరు కుక్కలు తీసుకువస్తుంటారు ఎందుకంటే ఇక్కడ పేషెంట్లకి ఒక బెడ్ చనిపోతేనే ఇంకో పేషెంట్కి ఖాళీ అవద్దు ఆ బెడ్ అనేది కానీ కరోనా టైంలో జీపుల్లో తీసుకొచ్చేవాళ్ళు దగ్గర దగ్గర రోజుకి పది మంది పన్నెండు మంది పదిహేను మంది అలా ఇక్కడ దించేలోపు కూడా చనిపోయేవాళ్ళు ఎస్పీ ఓటి అప్పుడు కంప్లీట్లీ హెవీ ఉండే కరోనా సో కొంతమందిని మనం సేవ్ చేయగలిగాం అప్పుడు సజ్జనార్ గారు ఆల్మోస్ట్ వన్కి టూ కి కూడా కాల్ చేసేవాళ్ళు డాక్టర్ గారు ఎలా ఉన్నారు ఏంటి మీకు ఏం కావాలి నేను పంపిస్తానని చెప్పేసి సో ఈ ఇవేవైతే చైర్స్ ఉన్నాయో ఇవే మాకు ఐసీయూ బెడ్స్ ఎందుకంటే పైన అంతా కూడా ఫుల్ అయిపోయింది సో వాట్ ఎవర్ వీ కెన్ సో వీఆర్ డేర్ టు సపోర్ట్ బట్ ఇప్పుడు వీళ్ళకి స్టిల్ ఏదైతే హెల్ప్ అవసరం అవుతుంది ఈ ఫౌండేషన్కి అది ఒక సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్ రీచ్ అవ్వగలుగుతాను మిగిలింది ఒక థర్టీ ఫార్టీ పర్సెంటేజ్ డిపిసిట్ అవుతూ ఉంది అది ఛాలెంజింగ్ ఉంది దానివల్ల మేము ఇలాంటి సర్వీస్ చేయడానికి మనసులు తక్కువ మంది దొరుకుతారు బెటరీన్ పేషెంట్ చేయడానికి దట్ మనం శాలరీస్ ఆయనకి ఇవ్వకపోవడం వల్ల ఇంకొన్ని ఇబ్బందులు ప్రాబ్లమ్స్ బట్ ఏంటంటే నా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే నా స్ట్రెంత్ ఈ పద్దెనిమిది సంవత్సరాలు ఇది ఏం చేస్తున్నా అంటే పద్దెనిమిది సంవత్సరాలు చేసిన వాళ్ళు ఉన్నారు మా దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు పనిచేసిన వాళ్ళు ఉన్నారు మా దగ్గరకు వచ్చిన పేషెంట్లు పది నిమిషాలు చనిపోయారు అన్నాను కదా అలా పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పద్నాలుగు సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా మా దగ్గర ఉన్నారు టూ థౌజండ్ ఫోర్టీన్ లో సీఎ నాగేశ్వరరావు గారిని కార్యక్రమ సిఏగా ఉండే అప్పుడు ఆయన ఒక పేషెంట్ పంపించారు ఆయన ఇప్పుడు ఏసీపీ కుక్కడపల్లి ఉంటది వాళ్ళ ఆఫీసు క్రైమ్ డివిజన్ లో మనం చనిపోతే ఆ పేషెంట్ ఫోటోలు పంపిస్తే పన్నెండు సంవత్సరాలు ఇంకా ఇవి బతికే ఉన్నారు మీ దగ్గర అని చెప్పేసి ఆయన బట్ ఆయన రాలేదు కానీ అప్పుడప్పుడు ఆయనకి ఫైనాన్షియల్ హెల్ప్ చేయడం మాకు ఇనీషియల్గా ఇక్కడ ఇన్స్పెక్టర్గా ఉండేటప్పుడు రెగ్యులర్గా ఉండే సో ఇలా మా దగ్గరకు ఒకసారి వచ్చారంటే ఒకసారి వీల్ చైర్తో మేము బెడ్రెడ్డిన వాళ్ళే తీసుకోండి ఇక్కడ నార్మల్ వాళ్ళు తీసుకున్నాను ఎందుకంటే మా అమ్మగారు బెడ్రెడ్డిన పేషెంట్కి చనిపోయారు కాబట్టి ఐ వాంట్ టు సపోర్ట్ బెడ్ బెడ్రెడ్ ఒక్కసారి బెడ్రెడ్డిన పేషెంట్స్కి మనం అడ్మిషన్ ఇచ్చామంటే స్టిల్ గ్రేవ్ యార్డ్ వరకు మనమే చూస్తాం సో దిస్ ఇస్ వాట్ వీఆర్ డూయింగ్ హియర్ ఇప్పుడు ప్రెసెంట్ ఎంత మంది ఉన్నారు సార్ మనం 47 పేషెంట్స్ 47 పేషెంట్స్ ఉన్నారు మీ మీ అమ్మ గారికి మీరు ఆ బెడ్ రీడన్ టైం లో సేవల్ చేయలేకపోయిననే ఉంది ఆ ఆవేదన ఉంది మీలో yes yes పావల శ్యామల్ లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కొంత సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అంటే ఒకప్పుడు వితౌట్ ఎనీ సపోర్ట్ నేను చేయగలిగేవాడిని ఇప్పుడు నేను ఫైనాన్షియల్ గా డౌన్ అయ్యాను అప్పుడు సొసైటీ నుంచి కానీ సిస్టం నుంచి కానీ సపోర్ట్ తీసుకోవడానికి ప్రయత్నం గవర్నమెంట్ సపోర్ట్ అయితే మాకు లేదు సో సివిలియన్స్ ఆఫీసర్స్ ర్యాంక్ లో ఉన్న వాళ్ళు గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ వల్ల ఏంటి ఏదైనా బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న ఆ విధంగా సపోర్ట్ చేస్తాం అంటే ఒకవేళ నిజంగా మీరు మీ మదర్ కి ఆ టైంలో సేవలు అందించి మీరు ఐ మీన్ మీ మదర్ అన్ని చూసి వెళ్ళినా ఆవిడంత ఈ రోజు అంత హ్యాపీగా ఉంటారు నాకు తెలిసి పైన చూస్తే ఇంతమందిని మీరు చూడడం ఇంతమందిలో మీ మదర్ ని చూసుకోవడం నిజంగా మీ మదర్ పైన చాలా హ్యాపీగా ఉంటారు ఇలాంటి కొడుకుని అన్నాను నేను అని చెప్పి చాలా గర్వపడుతూ ఉంటారు సో మీకు ఖచ్చితంగా సహాయం అందాలి అంటే ఇలాంటి మంచి తో ఉన్న వాళ్ళకి మీరు ఐ మీన్ మీరే వెన్ను తిరుగుదాం అనుకున్నారు సిక్స్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ దేవుడు కూడా ఏదో రకంగా ఒక డోర్ ఓపెన్ చేసి ఇప్పుడు కూడా ఒకవేళ దైవం మనుష్య రూపేనా అని ఈయన ప్రూవ్ చేసుకున్నారు సో మన మనవంతుగా మనం కూడా మీకు తోచినంత మీరు ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఎంతో కొంత సహాయం చేయాలనుకుంటే దయచేసి ఒకసారి మీరైనా విజిట్ చేయండి ఆర్కే ఫౌండేషన్ విజిట్ చేయండి చూడండి మీకు తోచినంత సహాయం చేయండి ఇదర్ డబ్బులు ఇవ్వండి లేదంటే ఫ్రూట్స్ కొనివ్వండి లేదంటే వాళ్ళకి మెడిసిన్కి ఎంత అవుతుందో తెలుసుకోండి అంటే అట్లీస్ట్ వన్ డేకి ప్రతి పేషెంట్కి లెక్క లెక్క చొప్పున ఎంత మెడిసిన్ అవుతుంది లేదంటే ఫుడ్కి ఎంత అవుతుంది తెలుసుకుని అట్లీస్ట్ మీ బర్త్డేస్కి కానీ లేకపోతే ఏదన్నా అకేషన్కి కానీ లేదా మంచి పని చేయడానికి అకేషన్ అవసరం లేదు సో ఏదో ఒక రకంగా మీరైతే మీ సహాయాన్ని అందించి దైవం మనుష్య రూపేనా అని మనం కూడా మనలో కూడా దేవుడు ఉన్నాడు మనలో కూడా మానవత్వం ఇంకా బ్రతికే ఉంది అని నిరూపించుకోండి సో ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ ఈ సోషల్ మీడియా మొత్తం రకరకాల క్రింజ్ వీడియోలు చెత్త వీడియోలు చూస్తూ ఉన్నాం సో ఈ వీడియో మాత్రం మీ కంట పడితే ఖచ్చితంగా దయచేసి ఒకసారి ఆర్కే ఫౌండేషన్కి అప్రోచ్ అయ్యి పాపం రామకృష్ణ గారికి ఆయన సహాయం చేస్తున్న ఆ చేతికి మీ చేతిని కూడా ఒక్కసారైనా అందించండి ఇది నేను రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నాను అనమాట థ్యాంక్ యూ సో మచ్ మీరు అందరూ వాచ్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి మీ మీ సేవా గుణం ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని మీరు దయచేసి ఈ ఆర్కే ఫౌండేషన్ ఇంకా ఎక్కువ మందికి సహాయం కల్పించాలని వారి వారి ఐ మీన్ ఎండింగ్ ఏదైనా ఒక ఒక లైన్ ఉంటుందండి అంటే స్టార్టింగ్ ఎంత బాగుందనేది కాదు ఎండింగ్ ఎంత బాగుందనేది ముఖ్యమని ఈవెన్ సినిమాలో కూడా మనకి క్లైమాక్స్ నచ్చకపోతే సినిమా బాగాలేదని చెప్తాం టాక్ స్టార్టింగ్ హీరో ఎలివేషన్ ఎలా ఉన్నాయి హీరో ఇంట్రొడక్షన్ ఎలా ఉన్నా అవసరం లేదు క్లైమాక్స్ సాటిస్ఫాక్షన్ ఇవ్వాలి సో అలాగే జీవితం ముగింపు దశలో మీరు చూస్తున్నారు వాళ్ళని నిజంగా మిమ్మల్ని మెచ్చుకోవాల్సిన ప్రతి ఒక్కరు మెచ్చుకోవాల్సిన పని మీరు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు సహాయం అందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి సో రామకృష్ణ గారు మీరే మీరు ఏమన్నారంటే రిడెన్ పేషెంట్స్ అందరినీ నేను చూసుకుంటాను అని అన్నారు సో నాకు ఈ పేషెంట్ ఒక్క చూసినప్పుడు కొంచెం డౌట్ వచ్చింది అంటే మిగిలిన వాళ్ళందరూ పాపం రిడెన్ వాళ్ళ పాపం యూరిన్ ప్యాకెట్స్ యూరినరీ ప్యాకెట్స్ కూడా ఉన్నాయి బ్యాగ్స్ అవి ఉన్నాయి బట్ ఈవిడ కొంచెం నడవగలిగిన స్థితిలో ఉన్నారు యంగ్ గా ఉన్నారు సో ఈవిడ ఏంటి పొజిషన్ ఏంటి ఈవిడని ఎందుకు యూజువల్గా ఇవిడ ఫోర్ ఇయర్స్ బ్యాక్ సికింద రైల్వే స్టేషన్ దగ్గర డే అండ్ నైట్ ఉండిపోయారు ఒక త్రీ డేస్ త్రీ డేస్ ఉండిపోతే అక్కడ సివిలియన్స్ తీసుకొచ్చారు తీసుకొచ్చాక మనం కొంచెం గా ఉన్నారు కదా అని లోకల్ పోలీసులకు మనం ఆల్రెడీ ఈవిడి గురించి చెప్ప ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అప్పటి నుంచి కూడా ఈ గురించి ఏంటంటే ఏం మాట్లాడుతుందో ఆమెకే తెలియట్లేదు గుజరాత్ అంటారు మళ్ళీ ఇక్కడ కరీంనగర్ అంటారు డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ ఆఫీసర్స్ వచ్చి చాలా సార్లు ఆవిడతో కౌన్సిలింగ్ చేసి మాట్లాడి చూసారు ఎందుకంటే మిగిలిన వాళ్ళు బెడ్రైడ్ వాళ్ళు వెళ్ళే పరిస్థితి లేదు వెళ్ళారు కాబట్టి ఇవి కొంచెం ఏజ్ లో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీని ఎవరైనా గుర్తుపట్టి వెళ్ళిపోగలిగితే సో హెల్ప్ అవుద్ది వాళ్ళకి హెల్ప్ అవుద్ది సో ఒక్కసారి గురించి సో ఆవిడ పాస్ట్ తెలియదు కానీ ఏదో ఆ ట్రామా వల్ల ఏదో డిస్టర్బ్ అయ్యారు చెప్పలేకపోతున్నారు ఆవిడ సో అంత్యక్రియల వరకు చూసుకుంటాను ముగింపు దశలో ఆయన అన్నారు మాట వరుస కన్న మాట కాదు ఇదిగోండి ఇక్కడ ఫ్రీజర్ ఉంది అనమాట సార్ ఏంటి ఫ్రీజర్ ఎందుకు అసలు వీళ్ళకి ఫ్రీజర్ మన దగ్గరకు వచ్చే వాళ్ళు పేషెంట్స్ ఎవరైతే పోలీసులు తీసుకొస్తారో వాళ్ళు ఖచ్చితంగా మనమే క్రిమేషన్ చేయాల్సి ఉంటుంది కానీ కొంతమంది ఉంటారు అంటే మన దగ్గర ఉన్న పేషెంట్స్ లో ఫిఫ్టీ పర్సెంటేజ్ వాళ్ళ పేరెంట్స్ ఉన్న వాళ్ళే అందులో ఒక ఆయన అయితే రాజమౌళి అని చెప్పేసి ఒకప్పుడు బాగా బతికిన వ్యక్తి ఓ ఇద్దరు కొడుకులు కూడా ఉన్నారు ఆయనకి ఒక రెండు కోట్లు ఆస్తి ఇద్దరు కొడుకులకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు చూడడానికి రాక చాలా సంవత్సరాలు అయింది సో ఇలాంటి వాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా చనిపోయినప్పుడు ఒక టూ డేస్ మేము బాడీని పెట్టి వాళ్ళకి కాల్ చేస్తాం సో ఇలా చనిపోయారు సో మీరు లాస్ట్ విష్గా వచ్చి చూసి తీసుకెళ్ళండి బాడీని అని చెప్పేసి సో కొంతమంది వస్తారు కొంతమంది రారు బట్ కొంతమంది వచ్చేటప్పుడు మాకు హెల్ప్ కూడా చేస్తారు సో ఫైనాన్షియల్గా కానీ ఏదైనా ఉండి సో దానికోసం ఇది ఎక్కడైనా ఉండేవాళ్ళు వచ్చేలోపు సో మేము ఈవెన్ పోలీస్ వాళ్ళ ద్వారా వచ్చే వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేస్తాం ఫైనల్గా దొరుకుతారేమో చూడండి ఎవరైనా ట్రేస్ అవుట్ అవుతారేమో మనం బాడీని హ్యాండ్ అవుట్ చేద్దామని సో కొన్నిసార్లు అవుద్ది కొన్నిసార్లు కాదు సో ఒకసారి వీల్చైర్ మీద ఒక పేషెంట్ వచ్చారంటే సో ఎండ్ టు ఎండ్ మనం ఇక్కడ పావుల శ్యామల గారికి ఎవరైనా సినీ ఐ మీన్ బికాజ్ ఆవిడ మూడు వందల పైగా సినిమాలు చేశారు కాబట్టి సినీ ఇండస్ట్రీ నుంచి ఎవరైనా ఇక్కడికి వచ్చి ఒకసారి ఆవిడ కండిషన్ చూసి ఎంతో కొంత సహాయం చేస్తే బాగుండు అని మీకు ఏమైనా అనిపించిందా కరెక్ట్ ఎందుకంటే ఖచ్చితంగా దే ఆర్ డిజర్వ్ చాలా బాగా బతికిన వ్యక్తి ఒకప్పుడు చాలా సినిమాలు చేస్తున్న వ్యక్తి సో వాళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మేమే కాదు ఇక్కడ చాలామంది పేషెంట్స్ ఉన్నారు అని ఇంతకుముందు వాళ్ళు ఉన్న సెంటర్లో డబ్బులు కట్టవలసి వచ్చేదంట వాళ్ళకి జనరల్గా ఇది అలాగే అనుకుంటారు ఇనిషియల్గా అడగరు తర్వాత అడుగుతారేమో అనుకుంటారు అంట బట్ వాళ్ళు వచ్చిన టెన్ డేస్కి వాళ్ళు రిలైజ్ అయింది ఏంటంటే మేమే కాదు మా లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు సో నీ మేము మీకు భారం కాకూడదు మా వాళ్ళైనా ఎవరైనా వచ్చేదానిస్తే అది మాకు హెల్ప్ అవుద్ది అట్ ద సేమ్ టైం ఫౌండేషన్కి హెల్ప్ అవుద్ది అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది కానీ బట్ ఇంతవరకు నాకైతే ఎవరి నుంచి కాల్స్ రాలేదు థ్యాంక్ యూ రామకృష్ణ గారు థ్యాంక్ యూ